హలో అండి, నమస్తే. నేను లలిత. నేను స్వీట్ కార్న్తో పూర్ణాలు చేస్తున్నానండి. దానికోసం కొన్ని స్వీట్ కార్న్ తీసుకొని ఒక జార్లో వేసి దానికి సరిపడా బెల్లాన్ని కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న స్వీట్ కార్న్ గుజ్జును స్టవ్ పై ఒక కడాయి పెట్టి రెండు స్పూన్ల నెయ్యి వేసి అందులో ఈ గుజ్జంతా పోసుకొని ఒక పది పదిహేను నిమిషాలు నెమ్మదిగా కలుపుతూ ఉండాలండి. సిమ్లో అడుగంటకుండా కలుపుకోవాలి. పది పదిహేను నిమిషాల్లో దగ్గర పడిపోద్దండి. ఈ మాత్రం దగ్గర పడితే సరిపోద్ది. ఇది పక్కన పెడితే ఇంకా చల్లారి దగ్గరికి అవుతుందండి ముద్దలాగా. పూర్ణం చల్లారేలోగా ఒక గ్లాస్ మైదా తీసుకొని దానిలో రెండు స్పూన్ల గోధుమ పిండి కూడా వేసుకొని ఒక బౌల్లో పోసుకొని చిటికెడు సాల్ట్ కూడా వేసి రెండు స్పూన్ల నెయ్యి కూడా వేసుకొని అదంతా ఒకసారి కలిపేసి బాగా కొన్ని కొన్ని నీళ్ళు పోస్తూ ముద్దగా చేసుకోవాలండి. పిండి తడపడం అయ్యాక కొంచెం నూనె అప్లై చేసి దాన్ని పక్కన పెట్టుకోవాలండి. ఈలోగా మనం పీట కవర్ అంతా రెడీ చేసేసుకొని మనం తడిపెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని దొప్పలాగా తయారు చేసి అందులో మనం తయారు చేసుకున్న స్వీట్ కార్న్ పూర్ణాన్ని అందులో పెట్టి పిండినంతా దగ్గరికి ఒత్తాలండి రౌండ్గా. అలా ఒత్తిన పిండిని కవర్పై నూనె రాసుకొని ఎంత పలచగా వస్తే అంత పలచగా ఒత్తుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పెనం పెట్టి అది వేడయ్యాక కొంచెం నూనె వేసి అటు ఇటు తిప్పుతూ మధ్య మధ్యలో కొంచెం నూనె రాస్తూ పూర్ణాన్ని కాల్చుకోవాలి. ఇప్పుడు గారెలే కాకుండా డిఫరెంట్గా పూర్ణాలు కూడా చేసుకోవచ్చండి స్వీట్ కార్న్తో. ఇవి ఎన్ని గంటలైనా మెత్తగా తినడానికి చాలా బాగుంటాయండి. స్వీట్ కార్న్ పూర్ణాలు రెడీ అయిపోయినాయండి. నమస్తే అండి, thank you. మీరు కూడా ట్రై చేయండి.